Hello guys, welcome back to my channel iSmart Shanthi. అందరికీ ముందుగా హ్యాపీ దీపావళి. సో ఇక్కడైతే మా ఇంట్లో పూజ అయిపోయింది. ఇంకా క్రాకర్స్ కూడా కాల్చిన తర్వాత మా ఆఫీస్కి అయితే వచ్చామన్నమాట. మామయ్య గారి ఆఫీస్ అనమాట ఇది. సో ఇక్కడైతే పూజ చేయడానికి వచ్చాము. ఇంకా ఫ్యామిలీ అందరం కలిసి పూజ అది చేసేసిన తర్వాత ఇలా దిష్టి తీస్తారు కదా, సో అలా చేశారనమాట మామయ్య గారు. అండ్ ఇక్కడ అయాన్ చూసారు కదా, ఎలా కూర్చొని మామయ్య గారి సీట్లో కూర్చొని ఫోజులు కొడుతున్నాడు అట్లా. సో ఇక్కడ ఇంకా వర్క్ అయిపోయిన తర్వాత అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము, అక్కడ క్రాకర్స్ కాల్చాలి. తర్వాత మళ్ళీ మా ఇంటికి వెళ్ళి అక్కడ కూడా క్రాకర్స్ కాల్చాలన్నమాట. చాలా చాలా పని ఉంది ఈరోజు అయితే. సో ఇక్కడ చూసారు కదా, పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా నేను మొక్కుకొని బయటకు వచ్చేసాను అనమాట.
ఏ జంప్ చేయి, జంప్ చేయి.
అరే సుసురుబత్తి అది.
చిట్టి చిట్టి రా.
ఆఫీస్లో పూజ కంప్లీట్ అయిన తర్వాత మేము టెంపుల్కి వచ్చామన్నమాట. అత్తమ్మ, నేను, మా తోటికోడలు అండ్ అయాన, ఇంకా వాళ్ళ హస్బెండ్, మా హస్బెండ్ అందరం కలిసి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ దర్శనం చేసుకొని, అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని మళ్ళీ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట టెంపుల్, చాలా బాగుంటుంది. బట్ ఈ టైం కల్లా క్లోజ్ చేశారనమాట ఈరోజు కొంచెం ఎర్లీగా. సో
ఏడ కనిపిస్తుంది? అరే, దాని వెనకాల నిలబడరా.
అవును, వెళ్ళిండు.